Welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను చాలా రోజుల తర్వాత మంచి టస్సర్ వర్క్ శారీస్ అండి. Most wanted item tussar work saris, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ థ్రెడ్ వర్క్ తో వర్క్ అయితే వచ్చిందండి. ఇందులో హోల్స్ ఉన్న శారీ ఇంకొకటి కూడా ఉంది, డబల్ పీసు. చాలా చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. జస్ట్ 1000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. 3000 నుంచి 7000 దాకా ఉన్నాయి మేడం ఈ శారీస్ రీటైల్ ప్రైస్లు అండి. 3000 స్టార్టింగ్ ఈ శారీ అయితే 3000 స్టార్టింగ్ అండి. ఈ శారీస్ సేల్ చేసే ప్రైజు మనం 1000 నుంచి చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. జస్ట్ 1000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఆనియన్ పింక్ చాలా చాలా బాగుందండి. డార్క్ మంచి కట్ వర్క్, స్కాలప్ లో కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. మొత్తం అంతా వర్క్ అండి, పార్సీ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్, టోటల్ గా ఫుల్ ఆఫ్ కట్ వర్క్ అనమాట. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి running blouse madam. And sari మొత్తం కూడా ఇదండి. టోటల్ గా ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. జస్ట్ 1000 రూపీస్ మాత్రమేనండి. 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం చూడండి, ఇది ఒకసారి గమనించండి. Gadwal style temple border, temple design and chikankari thread work అండి. మొత్తం అంతా కూడా chicken Kari thread work, blouse ఇట్లాగా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా సేమ్ అండి. చాలా అంటే చాలా బాగుంది పీస్ అయితే కనుక. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే పడిద్దండి కాస్ట్. సో కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాను. ఇది చూడండి, very costly and expensive sari, pure organza. ఒక్కసారి డిజైన్ చూడండి. ప్యూర్ ఆర్గాంజా మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చి పిటాయి జరీ తీగిచ్చారు అండ్ అట్లాగే మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్బ్ గా ఉంది మేడం పీస్ అయితే కనుక. అంటే చాలా అంటే చాలా చాలా బాగుంది ఐటమ్. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలాగా బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్, పిటాయి తీగ వచ్చిందండి. హ్యాండ్స్ పర్పస్. శారీ మొత్తం అంతా కూడా ఇట్లా వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ అండ్ చాలా చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. ఎంత లైట్ వెయిటెడ్ గా ఉందో. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం ఓన్లీ జస్ట్ 1200 మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్. సో మంచి శారీస్ మేడం, ఎవరు కూడా మిస్ కావద్దండి. 1200 రూపాయలకి అయితే ఈ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి చూడండి, pure Maheshwari, pure original Maheshwari saris మీద చికెన్ కారీ ఎంబ్రాయిడరింగ్ వర్క్ అండి. ప్యూర్ ఒరిజినల్ మహేశ్వరి శారీస్ మీద చికెన్ కారీ ఎంబ్రాయిడరింగ్ శారీస్ మేడం. ఒక్కసారి చూడండి, భలే ఉంది మేడం శారీ అయితే మాత్రం. ఒరిజినల్ మహేశ్వరీల మీద చికెన్ కారీ వర్క్ అండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. క్లాత్ అయితే ఎక్స్ట్రీమ్ ఉందండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ 1200 రూపాయలకి ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చూడండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా కాంట్రాస్ట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. బుట్టాలు క్లియర్ గా చూసుకోండి. 1200, ఓన్లీ జస్ట్ 1200 రూపీస్ మాత్రమేనండి. సో బ్లాక్ సూపర్గా ఉంది మేడం. మంచి మహేశ్వరి శారీస్, ఎంత బాగుందో శారీ అయితే కనుక చాలా బాగుంది మేడం. మహేశ్వరి శారీస్ ఎంత సూపర్బ్గా ఉందో పీస్ అయితే మాత్రం. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే మాత్రం. 1200 మేడం, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ పర్పుల్లోనే బుటా చేంజ్ అయిందండి, అంతే, జస్ట్ బుటా మారింది. ఫ్లవర్ బుటా డిజైన్ అనేది మారిందండి. 1200 రూపాయలు ఈ శారీ కాస్ట్ కూడా. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. జస్ట్ 1200 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. నచ్చితే మటుకు వెంటనే వాట్సాప్ చేయండి. Next madam black colour combination, అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. It's very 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 beautiful sari అండి. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ అయితే వచ్చింది మనకి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ స్టైలింగ్ వస్తుందండి. బ్యూటిఫుల్ కాంబినేషన్, 1200 పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ అండి, ఎవరు తీసుకుంటారు కానీ సూపర్ ఉంది మేడం. చినాన్ అండి ఫ్యాబ్రిక్, చినాన్ జార్జెట్, బా సూపర్ వచ్చింది. Crochet cut work border and cut work sari అండి. ఇలా లేయర్ ఎంత బాగుందో మేడం శారీ అయితే మాత్రం చాలా బాగుంది. లైట్ కలరు, మంచి కలర్ కాంబినేషన్ అండి. యాపిల్ గ్రీన్ కలర్ ఎలా కనిపిస్తుంది, ఒరిజినల్ కలర్ కనిపిస్తుందా? సో బ్లౌజ్ వచ్చేటప్పుడు రన్నింగ్ మేడం. ఇవన్నీ వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, మ్యాక్సిమం రావు. చాలా మంచి కలెక్షన్. 1200 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. సూపర్ పీస్ మేడం, మిస్ అవ్వద్దు. 7000 రూపాయల శారీ ఇది. ఇదిగోండి 7000 ఛాలెంజబుల్ ప్రైస్. కావాలి అంటే చెక్ చేసుకోండి. ఒరిజినల్ గిచ్చా టస్సర్ మీద, గిచ్చా టస్సర్ అండి ఈ ఫ్యాబ్రిక్. దాని మీద అంతా పెన్ కలంకారీ డిజైన్ వచ్చి టోటల్లీ హ్యాండ్ తోటి చేసినటువంటి పిటాయి జరీ వీవింగ్ అండి. ఇది పిటాయి జరీతో చేస్తారు. ఇది మనకి పిటాయి తీగ అంటారు. ఓన్లీ కలకత్తాలో మాత్రమే ఈ స్పెషల్ దొరుకుద్దండి, మరెక్కడా కూడా రాదు. త్రూ అవుట్ శారీ అండి. పైన కింద, పైన మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే చూసారు కదా, చాలా బాగుంటుంది madam sari. And complete sari in and out మొత్తం టోటల్ పిటాయి తీగ వచ్చింది. 7000 రూపీస్ ఆఫ్ శారీ అండి. సింగిల్ పీస్ మాత్రమేనండి. హ్యాండ్కి ఇలా బ్లౌజు, లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. 1500 మేడం కాస్ట్, 1500కి ఇస్తాము. ఎవరికి కావాలంటే వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, టస్సర్ శారీలో కట్ వర్క్ చూసారా ఎప్పుడైనా మీరు? సో అసలు ఈ శారీ చూడండి, టస్సర్ శారీలో కట్ వర్క్, కట్ వర్క్ పిటాయి తీగ ఎంత కాస్ట్లీదోనండి. ప్యూర్ సాటిన్ టస్సర్ మీద పిఠాయి తీగతో. అండ్ ఇంకొకటి ఇక్కడ చూడండి, మిర్రర్ వర్క్ వచ్చి పిటాయి తీగతో మిర్రర్ వర్క్ స్టిచ్ చేశారు. 4 side cut work design. Sari ఎంత బాగుందంటే అంత బాగుంది మేడం. టోటల్ శారీ అయితే చాలా చాలా బాగా లుక్ వచ్చేసేసిందండి. మంచి శారీ అండ్ మంచి కాంబినేషను. పైన కింద మొత్తం కట్ వర్క్ వచ్చింది చూడండి. డిజైన్ కానీ శారీ కానీ టోటల్ బాగా వచ్చిందండి. బ్లౌజు హ్యాండ్ కూడా కట్ వర్క్ వచ్చారు, cut work and also mirror work కూడా ఇచ్చారండి.
Superb superb sari madam. ఇదైతే జస్ట్ 1200 రూపీస్ ఓన్లీ అండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Next madam, pure handloom linen, pure handloom linen అండి. లెనిన్ మీద మొత్తం అంతా వర్క్, లెనిన్ టిష్యూ మేడం ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ టిష్యూ మీద వర్క్, కలర్ కోరా కలర్ అండి. సూపర్బ్ పీసు. బ్లౌజ్ అట్లాగా రన్నింగ్ వస్తుంది. శారీ మొత్తం కూడా సేమ్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది అసలు. కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ అండి. జస్ట్ 1200 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది మేడం. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other states will charge shipping extra. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి. నెక్స్ట్ పీస్ ఒక్కసారి చూడండి. ఇది petit point digital print work madam. ఇది petit point digital print work అండి. మిడిల్లో ఫ్యాబ్రిక్ గిచ్చా టస్సరు, దాని మీద చికెన్ కర్రీ థ్రెడ్ తోటి వర్క్. సూపర్బ్ అంటే super piece. 7000 rupees of sari madam ఇవి. దీని బ్లౌజ్ చూడండి, అమేజింగ్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీ అండి. దీని blouse piece only just 1200 is the cost madam. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం, ఇప్పటిదాకా టస్సర్ చూసారు, గిచ్చా టస్సర్ చూసారు, ఇవన్నీ చూసారు. టస్సర్లో టిష్యూ, ఇది ఫ్యాబ్రిక్ టస్సర్లో టిష్యూ అండి. దగ్గరగా పట్టుకుంటే కానీ మీకు క్వాలిటీ అనేది అర్థం కాదు. టోటల్గా పార్సీ వర్క్లో కట్ వర్క్ ఇచ్చారండి. Heavy work, ash colour combination, ఎంతో బాగుంది శారీ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగుందండి. టస్సర్ టిష్యూ మేడం ఇది. బ్లౌజ్ ఇట్లాగా శారీ అంతా వస్తుంది. టోటల్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా ప్లెయిన్, ఓన్లీ షోల్డర్ పార్ట్ వరకు, షోల్డర్ పార్ట్ వరకు పైన కింద రెండు వైపులా వర్క్ అనేది ఇస్తారు. షోల్డర్ పార్ట్ వరకు, షోల్డర్ పార్ట్ వరకు టోటల్ గా పైన కింద వర్క్ అయితే ఇచ్చారు. టస్సర్ టిష్యూ 1000 రూపాయలు, 1000 రూపీస్కి ఇస్తున్నాను మేడం. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా tussar tissue chikankari thread work అండి. టోటల్గా లైట్ వెయిట్ ఉంది. శారీ చూడండి ఎంత బాగుంటుంది అసలు. ఇదిగోండి కనిపిస్తుందా shining? Fabric tussar tissue madam. And ఇదంతా టోటల్గా ఒరిజినల్ చికెన్ కర్రీ థ్రెడ్ తోటి వర్క్ అయితే వచ్చిందండి. కలర్ వచ్చేటప్పటికి ash blue colour combination అయితే వచ్చిందండి. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ వస్తుంది, సేమ్ డిజైన్. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. And light weight, as is fabric చెప్తున్నాను మేడం, ఉన్నది ఉన్నట్టు. బ్లౌజ్ కూడా మనకి ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుంది. శారీ కంప్లీట్ లైట్ వెయిట్ అండి, complete light weight and very nice. Hand paint కూడా మీరు వేసుకోవచ్చు అండి. And 1000 rupees is the cost madam. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. యా, నెక్స్ట్ పీస్ అండి, గిచ్చా టస్సర్ మీద కాంతా వర్క్.
ఇదంతా కూడా గిచ్చా టస్సర్ మీద కాంతా వర్క్ అంటారండి. ఓన్లీ మిషన్ పవర్ కాదు, ఇది మ్యాన్ పవర్. మ్యాన్ పవర్ కాబట్టే కాస్టింగ్ అనేది ఎక్కువ పడుతుంది. మిషన్ పవర్ అయితే మనకి కాస్టింగ్ అనేది తక్కువ వస్తుందండి. టోటల్గా ఫ్యాబ్రిక్ is pure గిచ్చా tussar fabric and blouse plain వస్తుంది. కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అండి. అండ్ బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా కాంతా వర్క్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది అసలు పీస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నా వీడియో చూసే ప్రతి ఒక్క వ్యూవర్ కూడా పర్టికులర్గా ప్రతి శారీకి ఫ్యాబ్రిక్ ఏంటి, ఆ డిజైన్ ఏంటి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను ఆర్డర్ తీసుకుంటానండి. నా దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది. మరి మీ దగ్గర ఇంకెవరి దగ్గర చూసినా కూడా నేను చూసినంత అబ్జర్వ్ చేసినంత వరకు ఆ ఫెసిలిటీ జస్ట్ ఊరికే శారీస్ పరిచి ఊరికే వీడియో చేయడం కాదు. And now the feel the fabric and also explain the customer combinations అండి. కస్టమర్కి చెప్తేనే ఫ్యాబ్రిక్ ఏంటి, ఆ రేట్ ఏంటి, అదేం ఫ్యాబ్రిక్, అదేం డిజైన్, కల్కత్తాదా సూరత్దా డూప్లికేటా ఏంటనేది తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ మీద ఐడియా వస్తుంది. ఓహో ఇవి ఇంత రేటు గల శారీస్ అని వాళ్ళకి తెలుస్తుందండి. జస్ట్ ఊరికే చెప్పినంత మాత్రాన అయితే కస్టమర్కి అయితే తెలీదు. నెక్స్ట్ పీస్ మేడం, ఇది టిష్యూ రంకాట్. టిష్యూ రంకాట్ అండి, టస్సర్ టిష్యూ రంకాట్ అండ్ ఆల్సో పార్సీ వర్క్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ. ఎంత కాస్ట్లీదా మేడం, 7000 అంటే ఊరికే 7000 అవ్వదండి. దాంట్లో మ్యాన్ పవర్ ఉండి ఫ్యాబ్రిక్ కమాండింగ్ ఉంటేనే మనకి ఆ రేట్లకి అయితే పడతాయి. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా మనకి సిల్వర్ టిష్యూ బ్లౌజ్ వస్తుందండి. టోటల్గా టస్సర్ టిష్యూ రంకాడాకి పార్సీ వర్క్ అయితే వచ్చింది. 1200 రూపీస్, 1200 రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే మటుకు వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ పీస్ మేడం చూడండి, టస్సర్ మీద డిజిటల్ ప్రింట్, మంగళగిరి టస్సర్ మీద digital print, pastel colour, total గా కాంతా వర్క్. ఈ స్టిచ్చింగ్ చేసింది చూడండి, మీకు బ్యాక్ సైడ్ కూడా కటింగ్స్ చూపిస్తా చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి కటింగ్స్ అయితే ఈ విధంగా అయితే వస్తాయి. బ్లౌజ్ ఎట్లాగా వచ్చేటప్పటికి running blouse madam. And sari కూడా మనకి బార్డర్ కూడా కాంతా వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే, చాలా చాలా బాగుంటుంది. జస్ట్ 1000 రూపీస్కే ఇచ్చేస్తాను. ఇంత మంచి శారీ 1000 రూపాయలకే వచ్చేస్తుంది. నచ్చితే వాట్సాప్ చేయండి. 4-5 వేలు. నెక్స్ట్ శారీ మేడం ఇది చూడండి, అసలు ఆల్ ఓవర్ హెవీ వర్క్ అండి. ఆల్ ఓవర్ ఫుల్ వర్క్, అసలు టస్సర్ మీద ఫుల్ థ్రెడ్ తోటి వర్క్ అయితే వచ్చింది మేడం. కుదిరితే డ్రై వాష్ లేకపోతే షాంపూ వాష్ చేసుకోండి. శారీస్ అన్ని కాస్ట్లీ శారీస్ ఏనండి. ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది మేడం. చాలా బాగుంటుంది పీస్ అయితే. కాస్ట్ వచ్చేటప్పటికి 1200 రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, జామ్దాని డిజైన్, ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరింగ్ తో చికెన్ కర్రీ థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. Just 1000 rupees madam cost.
1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. ఫుల్ వర్క్ వస్తుంది మనకి, జామ్దాని డిజైన్, టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది టస్సర్ టిష్యూ, ఛాలెంజబుల్ ప్రైస్ అండి. 5000 రూపీస్ తక్కువ ఉండదు ఒక్కొక్క శారీ కూడా. మినిమం 5000 7000 రూపాయల శారీస్. ఇది చూడండి, చికెన్ కారీ థ్రెడ్ వర్క్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టస్సర్ టిష్యూ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లాగా షోల్డర్ పార్ట్ వరకే ఈ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా మంచి శారీ అండి, కొత్త వెరైటీ టస్సర్ టిష్యూలో చికెన్ కారీ థ్రెడ్ వర్క్ తోటి మంచి డిజైన్ అయితే వచ్చింది. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఆరెంజ్ రంకాడ chicken Carey thread work, same ఇది కూడా అదే పీస్ అండి. చాలా చాలా బాగుంది. ఇది లాస్ట్ వరకు కూడా డిజైన్ వస్తుంది, రంకా డిజైన్ మేడం. శారీ మొత్తం కూడా ఇది క్లియర్గా చూసుకోండి. లాస్ట్ వరకు కూడా డిజైన్ బార్డర్. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. So beautiful sari madam. Next piece ఎంత బాగుందో అండి, కాంతార వర్క్ అండి. బార్డర్ చూడండి, హైలైట్ మేడం. అసలు శారీ అయితే satin tussar silk highlight madam. Piece అయితే కనుక అక్క అది కూడా ఇచ్చేసా నాకు. హైలైట్ అండి పీస్ అయితే చాలా చాలా బాగుంది అసలు, చాలా మంచి పీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది. Full of sari madam, full design కానీ శారీ కానీ చాలా బాగుంటుందండి. జస్ట్ 1200 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే మటుకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, హైలైట్ అండి, highlight piece, highlight of the design. Tussar టిష్యూలో hand zari tussar tissue sari, 200 grams weight కూడా లేదు. హ్యాండ్ జరీతో బుటాలు ఇచ్చారు. బార్డర్ టోటల్గా గద్వాల్ స్టైల్ బార్డర్ అయితే వచ్చింది. శారీ బ్లౌజ్ పీస్ ఇది. శారీ ఫుల్ వర్క్ వచ్చింది చూడండి. టోటల్గా జరీలతో బుటాలు దిద్దుకొని వచ్చారండి. సూపర్ సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుందండి. కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్, ఓన్లీ జస్ట్ 1100 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే మనకు వాట్సాప్ చేయండి. దీనికి ఈ శారీకి బ్లౌజ్ రాలేదు, నేను బ్లౌజ్ వేస్తాను, ఇబ్బంది ఏం లేదు. మొత్తం ఇది చూడండి, హ్యాండ్ వర్క్ మేడం, చాలా చాలా బాగుంది. చిన్న జరీ అంచు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇది జస్ట్ 1000 రూపీస్ మేడం శారీ కాస్ట్. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. ఈ వర్క్లు అయితే మళ్ళీ రావండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఏది నచ్చితే అది తీసేసుకోండి. ఫుల్ శారీ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది మేడం. శారీ అంతా all over full work designing అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ ఇట్లాగే ఉంటుందండి. వెరైటీ చాలా బాగుంది అసలు, super combination madam. Just 1200 పడుతుందండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి, బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, సింగిల్ పీస్ డబల్స్ అనేది ఉండవండి. నెక్స్ట్ మేడం ఇంకొకటి చూడండి ఎంత బాగుందో, all over full heavy work వస్తుందండి. 1200 రూపాయలు పడుతుంది కాస్ట్. బ్లౌజ్ రన్నింగ్ ఇట్లాగా 1200 మేడం. అండ్ నెక్స్ట్ అండి ash blue, jeans blue, petit point digital print, మిడిల్లో వర్క్.
జీన్స్ బ్లూ అండి. Petit point, petit point, petit point digital print, మిడిల్లో work, colour jeans blue, fabric గిచ్చా టస్సర్. ఈ బ్లౌజ్కి ఇస్తున్నారండి కాస్ట్. ఈ బ్లౌజ్ పడుతుంది కాస్ట్ 1200 రూపీస్కి. చాలా మంచి బ్లౌజ్ అండి. నెక్స్ట్ అండి గిచ్చా టస్సర్ వర్క్, గిచ్చా టస్సర్ వర్క్ అండ్ మిడిల్ కింద స్కాలప్ బోర్డర్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. గిచ్చా టస్సర్ వర్క్ చాలా బాగుంటుందండి పీస్ అయితే కనుక. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ వర్క్ అయితే వచ్చింది. 1200 రూపాయలు అండి కాస్ట్ వచ్చేటప్పటికి. 1200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, గిచ్చా టస్సర్ lavender colour, Pochampally ikat design, petit point digital print అండి. క్యాక్ ఉంది పీస్ అయితే. మినిమం 7000 రూపాయలు తక్కువ ఉండదండి. ఒక్కొక్క సారీ కాస్ట్ విలువ కూడా చాలా కాస్ట్లీ ఇది. సూపర్ ఉంది. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. మంచి శారీ మేడం ఇదైతే మాత్రం చాలా చాలా మంచి కలెక్షన్. ఈ వీడియోలో చాలా బాగుంటుంది ఐటమ్. టస్సర్లో ఎన్ని మోడల్స్ పెట్టాను. అండ్ నా లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. Last and final piece of the design, heavy design, highlight of the design అండి. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ అయితే వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.